హాయ్ అండి, welcome back to our channel Devansh kitchen and vlogs. ఈరోజు మన ఛానల్ వచ్చేసి ప్రోటీన్ ఎక్కువ ఉండే కాబోలి శనగలతోనైతే ఫ్రై చేశానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక గిన్నె అయితే తీసుకుని దాంట్లోనే ఒక కప్పు వరకు శనగలు అయితే వేసుకుని బాగా 2-3 సార్లు కడిగేసుకుని ఇవి నీరు మునిగే వరకు వేసుకుని ఒక 5 గంటల పాటు నానబెట్టుకోవాలండి. లేదంటే నైట్ కూడా నానబెట్టుకుని పొద్దున్నే అయితే కుక్ చేసుకోవచ్చు. ఇలా నానిన వాటిని ఒక ప్రెషర్ కుక్కర్ అయితే తీసుకుని దాంట్లోనే బాగా ఉడికించుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఇలా టైట్ అయితే చేసేసుకుని ఒక 4 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. విజిల్ కూడా ఎక్కువ రాకూడదు, మెల్ట్ అయిపోతాయి. చూసారు కదా, ఆవిరి మొత్తం పోయాకనే కుక్కర్ విజిల్ తీయాలండి మూత అనేది. ఇలా తీసిన వాటిని వాటర్ సెపరేట్గా చేసేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టుకోవాలండి. దాంట్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చండి. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు ఇవైతే. దీంట్లోనే కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవైతే వేగిన తర్వాత శనగలు అయితే వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం కారం అవి పట్టేటట్టు. ఇంకేమీ అయితే యాడ్ చేయక్కర్లేదండి. దీంట్లో మీకు కావాలంటే దించేసాక టొమాటో ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకుని సలాడ్లా కూడా చేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా అయిపోయాయి స్నాక్స్ రెడీ అయిపోయినాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.